ఎవ్వడూ చేయడానికి చేతకానటువంటి ఒక్కొక్క ఉపకారం, నేను మాత్రమే చేయగలిగినటువంటి ఉపకారం మీ రాముడికి నేను చేస్తా. ఒక రోజుకు ఒక ఉపకారం. నాతో 10 days అట్టే పెడితే 10 ఉపకారాలు మీ పిల్లాడికి నేను చేస్తా. మరి చూసుకో, శ్రేయశ్చ అస్మై ప్రదాస్యామి బహురూపం న సంశయ. అయినా దశరథుడికి ధైర్యం చాలా. అమ్మో నేను ఇవ్వనుగాక ఇవ్వనన్నాడు. ఇవ్వవా? నేను అడిగితే ఇవ్వవా? ఓ that's okay, సుఖపడైతే నువ్వు, నేను పోతున్నా అన్నాడు. కోపం వచ్చి విశ్వామిత్రుడు వెనక్కి తిరిగి చెరచెరా వెళ్ళిపోతుంటే వశిష్ఠ మహర్షి లేచి, దశరథ చక్రవర్తి, విశ్వామిత్రుడు ఏమిటో నాకు తెలుసునా? విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపిస్తే విశ్వామిత్రుడి యొక్క రక్షణలో రాముడు ఉన్నంత వరకు ఏ కష్టము అతనికి రాదు, ఏ నష్టము రాముడికి ఏర్పడదు. నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, చక్కగా సెక్యూర్డ్ అన్నమాట మీ పిల్లవాడు, నేను చెప్తున్నాను కదా, పంపించు, ఏం పర్వాలేదు అని ధైర్యం వశిష్ఠుడే చెప్పి విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపించడానికి మార్గాన్ని తెరిచాడే. విశ్వామిత్రుడు అంత గొప్పవాడయ్యాడండి. ఆయన ఆచార్యుడు, ఆయన గురువు. అంటే కష్టాలేమిటో తెలుసుకుని వాటిని అనుభవించి వాటిని సాధించి వాటి వల్ల కలిగే నష్టాలని గుర్తించి వాటిని అణిచి తన స్వాధీనంలో అవి రాగలిగేటంత సాధన ఆయన చేశాడు ఆ మహనీయుడు. ఇలాంటి వాడైతేనే రాముణ్ణి తయారు చేయగలుగుతాడు. అనుభవజ్ఞుడైన గురువే కదండి మనకు కావాల్సింది చెప్పగలుగుతాడు. తనకే అనుభవం లేకపోతే గురువు మనకే నేర్పిస్తాడండి. మన ఇంటికి పైన ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టుకుంటాం కదండి, ట్యాంకులో నీళ్లుంటే కింద నల్లాలో నీళ్ళు వస్తాయి. ట్యాంక్ ఖాళీగా ఉన్నప్పుడు మీరు కింద నల్లా ఓపెన్ చేస్తే ఏమొస్తాయి? అందులోంచి అని గ్యాస్ వస్తుంది తప్ప మీకు అందులో నీళ్లు రావు. అలాగా ఎవడు ఆ పైనుండేటటువంటి మహనీయుడు నడిపేటటువంటి గురువు తాను అనుభవజ్ఞుడై ఉన్నట్టయితే అది తన తర్వాత ఆశ్రయించుకున్న వాళ్ళందరినీ కూడా సరి అయినటువంటి శిక్షణ ఇవ్వడానికి పనికొస్తుంది తప్ప ఆయనకే రాకపోతే ఆయనే నేర్పిస్తాడు. విశ్వామిత్రుడు అట్లాంటి అనుభవాలు గడించి ఆరి తేరినటువంటి వ్యక్తి కనుక దశరథ చక్రవర్తి నీ పిల్లవాడికి ఏం బెంగలేదు, నిస్సంకోచంగా పంపించు, నో ప్రాబ్లం అన్నాడు. అప్పుడు పాపం రాజుగారికి ధైర్యం వచ్చి, రామా వెళ్ళవా వెళ్ళవా, రాముణ్ణి వెళ్ళమన్నాడు, కానీ రాముడితో పాటు లక్ష్మణస్వామి కూడా ఆయనకి ఈయన నీడ మీతో పాటు రావడానికి ఎవడన్నా పర్మిషన్ ఇవ్వాలంటండి మీకు? అక్కర్లేదు కదా. లక్ష్మణస్వామికి ఎవడు పర్మిషన్ తీసుకోవాలి? వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు రాముడితో పాటు తను కూడా. విశ్వామిత్రుడు రాముడికి ఎన్ని ఉపకారాలు చేశాడండి. రాముడు తరువాతి కాలంలో రాక్షస సంహారం చేయగలిగాడంటే, రావణాసురుడు లాంటి దుష్టులని అణచగలిగాడంటే ఆయనకి విశ్వామిత్ర మహర్షి చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉపదేశం ఉపకరించి ఆయన అంత గొప్పవాడు కాగలిగాడు.